సినిమా అయితే బాగుంది. టికెట్లు వచ్చి 300, 250 బ్లాక్లో అమ్మి పెడతారు.
బాగుంది.
సూపర్ బంపర్ హిట్ అంతే. సూపర్ సూపర్
సూపర్ నా
super.
100 days 100 days. Hero Ashwatthama, Amitabh Bachchan.
Blockbuster, blockbuster భయ్యా. సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్, సెకండ్ పార్ట్ కోసం ఈగర్లీ వెయిటింగ్.
భయ్యా.
అశ్వత్థామ క్యారెక్టర్ బాగా పెట్టారు, అమితాబ్ బచ్చన్ బాగా పెట్టారు.
బాగుంది నా సూపర్ మూవీ.
బాగుందన్నా. బాగుంది, సూపర్ హిట్,
సూపర్ హిట్.
సూపర్, బాగా చాలా బాగుంది. బ్రహ్మానందం కామెడీ బాగుంది.
బ్రహ్మానందం చాలా బాగుంది. ప్రభాస్ హైలైట్.
బాగుంది.
సూపర్ ఉంది సార్, బాగుంది.
సూపర్ బాగుంది, బాగుంది,
బాగుంది. బుజ్జి బాగుంది.
బాగుందన్న. బాగుంది.
బాగుందా?
Super bro.
Super అన్న సినిమా. ఇంకా అటువంటి సినిమా ఎవరు తీయలేరు. ప్రభాస్ తీసినంత ఇదిగా ఇంకెవరు తీరు సినిమా.
బాలీవుడ్ దేనికి పనికిరాదు ప్రభాస్ అన్న ముందు. జై రాజంటే రెబలేరా, రెబలంటే రాజేరా. Cinema blockbuster.
చాలా బాగుంది.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది. లాస్ట్లో ట్విస్ట్ బాగుంది.
సినిమా కమల్ హాసన్ అన్న
బాగుంది.
సినిమా
ఎలా ఉంది పెద్ద సినిమా?
రేపున సుమారంగా అట్ట.
సినిమా ఎలా ఉంది?
క్లైమాక్స్ ఒకటే బాగుందమ్మా.
బాగుంది.
బ్లాక్
బస్టర్.
సూపర్ సూపర్ ఉంది మూవీ.
సూపర్.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉందన్న.
సినిమా చాలా బాగుంది. సినిమా వేరే లెవెల్. అసలు ప్రభాస్ని ఇలా చూపిస్తారు అనుకోలేదు. కల్కి పార్ట్ 2 ఇంకా బీభత్సంగా ఉంటుంది. ఓకే,
సూపర్ సూపర్. మార్వెల్కి ఐరన్ మ్యాన్ లాగానా బాగుంది.
Super bro.
Super అంటే సూపర్ ఉందన్న.
సినిమా సూపర్ ఎక్సలెంట్ గా ఉంది. అన్ని రికార్డులు తిరగ రాస్తుంది.
మళ్ళా మళ్ళా రాదు ప్రపంచంలో చూడలేని సినిమా.
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్, నెంబర్ 1 బాగుంది.
అంతే సినిమా సూపర్ అంతే.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ అసలు చంపేశాడు యాక్టింగ్ అంతే.
అమితాబ్ బచ్చన్?
అమితాబ్ బచ్చన్ అతను స్థాయి దగ్గర పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అంతే.
కమల్ హాసన్ గారు?
కమల్ హాసన్ ఎక్స్ట్రాడినరీ, ఎక్స్ట్రాడినరీ అంతే స్టోరీ. అన్ని రికార్డులు బద్దలైపోతాయి ఈ సినిమాతో. Prabhas fans full happy, full full happy. సినిమాలో రాజమౌళి కూడా ఉన్నారు.
కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉందన్న.
ప్రభాస్ యాక్టింగ్
అదిరిపోయింది, అదిరిపోయింది అంతే. ప్రభాస్ లుక్ వస్తే అదిరిపోయింది. ప్రభాస్ లుక్.
ఇంటికి కూడా పోయిండు అతను.
కల్కి సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ.
పెట్టుకోండి.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నర్మ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.